Sada Venkatesam.
ఇక మన కథలోకి వస్తే, హనుమంతునికి కుమారుడు ఎలా కలిగాడు అని కదా మీ సందేహం?
అవును గురువుగారు.
హనుమంతుడు చిరంజీవి మరియు బ్రహ్మచారి అయినప్పటికీ పురాణాల ప్రకారం హనుమంతునికి కుమారుడు ఉన్నాడు. అతని పేరు Matsya Vallabha. ఇతనిని మకరధ్వజుడు అని కూడా కొన్ని కొన్ని కథలలో పిలుస్తుంటారు. మనం ఈ కథలో Matsya Vallabha అనే పేరు మీద చెప్పుకుందాం. పిల్లలు, కథలోకి వెళ్లే ముందు హనుమంతుని గురించి ఒకసారి స్మరించుకుందామా?
అలాగే గురువుగారు.
హనుమంతుడు వాయుదేవుని పుత్రుడిగా అంజనాదేవి గర్భంలో జన్మించాడు. గొప్ప శ్రీరామ భక్తుడు. భక్తికి, బలానికి, ధైర్యానికి, రక్షణకి, సేవకు, నిష్ఠకు ఇలా ప్రతి ఒక్క శక్తికి ఆయన మారుపేరు. ఎప్పుడూ భక్తితో మునిగిన మనస్సుతో ఆనంద బాష్పధారలతో రామనామాన్ని వినే స్థితిలో ఉంటాడు. రాక్షసులను సంహరించి రాముని విజయానికి సహకరించిన మహాశక్తిగా ఉంటాడు. ధైర్యము, వినయము, భక్తిని కోరే ప్రతి భక్తుడు హనుమంతుని ఆశ్రయిస్తాడు. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వాయువుకి సమానమైన వేగమును గలవాడు, బుద్ధిమంతులందరిలో శ్రేష్టమైన వాడు, ఇంద్రియాలను జయించినవాడు, వానర సైన్యానికి నాయకుడు, రాముని కార్యసాధకుడు, శ్రీరాముని దూత అయిన హనుమంతునికి మనమందరం శిరస్సు వంచి వందనం చేద్దాం. ఇక మన కథలోకి వస్తే, Matsya Vallabhuni పుట్టుక ఒక దైవపరమైన దివ్యమైన విశేషమైన చర్యగా జరుగుతుంది. ఇది సహజ జన్మ కాదు, ఒక దైవపరమైన సృష్టి. సుగ్రీవుడి ఆదేశాను ప్రకారం హనుమంతుడు సాగరాన్ని దాటి లంకానగరం చేరి సీతాన్వేషణ చేసి సీతమ్మను కనుగొని రావణునికి రాముని బలం ఏంటో చెప్పే క్రమంలో రావణుడు హనుమంతుని తోకకు నిప్పంటించమని ఆదేశించగా హనుమంతుడు తన తగలబడుతున్న తోకతో లంకానగరాన్ని తగలబెట్టి హనుమంతుడు లంకాదహనం తర్వాత భయంకరమైన తాపం మరియు అలసటతో సాగరంలోకి దూకి చల్లబడుతాడు. అలా చల్లబడుతూ తాను ప్రశాంతమైన స్థితికి వచ్చే క్రమంలో ఒకసారి వెనుదిరిగి లంక వైపు చూస్తాడు. తాను చేసిన పనికి దహనమవుతున్న లంకలో సీతమ్మ తల్లి ఎట్లున్నదో అని ఆలోచనలో ఉండగా సముద్రం లోపల ఒక పెద్ద చేప ఆకారంలో ఉన్న ఒక మత్స్య రాక్షసి హనుమంతుని దగ్గరకు వేగంగా చేరువవుతూ ఉంటుంది. ఆ చేరువయ్యే క్రమంలో హనుమంతుడు సీతమ్మ దర్శనం కోసం సాగరంలో నుంచి ఆకాశంలోకి ఎగిరి బయలుదేరిపోతారు. అలా బయలుదేరుతున్న సమయంలో హనుమంతుని నుంచి జాలువారిన నీటితో పాటు ఆయన నుంచి విడివడిన చెమట బిందువులు కూడా ఆ జాలువారుతున్న నీటితో కలిసి సముద్రంలో పడి కలిసిపోతుండగా ఒక్కసారిగా ఆ మత్స్యరాక్షసి సముద్ర ఉపరితలానికి వచ్చి ఆ చెమట బిందువులతో కూడిన నీటిని మింగింది. ఇదేది హనుమంతునికి తెలియదు. హనుమ సీతమ్మ వద్దకు వెళ్ళి అమ్మవారి యోగక్షేమాలు తెలుసుకుని సీతమ్మ వద్ద నుంచి సెలవు తీసుకుని లంక దాటి కిష్కింధకు చేరుకొని రాముల వారికి సీతమ్మ పరిస్థితి వివరించి సీతమ్మ ఇచ్చిన జ్ఞాపికను రాముల వారికి అందజేస్తారు.
గురువుగారు, ఇంతకీ ఆ మత్స్య రాక్షసి ఎవరు?
తాను ఎందుకు హనుమంతుని నుంచి జాలువారిన చెమట బిందువులతో కూడిన నీటిని మింగింది?
గురువుగారు, అలా మింగిన తర్వాత ఏమైంది?
<laughs> ఓపిక పట్టండి పిల్లలు. ఆ మత్స్యరాక్షసి కడుపునే మత్స్యవల్లభుడు జన్మిస్తాడు. ఆ మత్స్యరాక్షసి ఎవరో, హనుమంతుని వల్ల మత్స్యవల్లభుడు ఆమెకు ఎందుకు జన్మిస్తాడో, అసలు ఆ కథేంటో వివరిస్తాను, వినండి.
వెంకటేశం ననాథో ననాథః Sada Venkatesam స్మరామి స్మరామి.